Hi friends, welcome back to mummy's channel. ఈరోజు నేను మీకు ఒక మంచి మారల్ స్టోరీ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. దుష్టపాము మరియు కప్ప. అనగనగా ఒక అడవిలో ఒక దుష్టపాము ఉండేది. ఆ దుష్టపాము ఆ విధంగా వెళ్తూ వెళ్తూ ఉండగా చెరువు కనబడింది. ఆ చెరువు వద్దన వెళ్ళేసరికి కప్పలు బోల్డని కప్పలు దొరికాయి. అప్పుడు ఏమనుకుందంటే తిందాము అని ఒక నాటకం ఉపయోగించింది. నీరసంగా వాళ్ళ దగ్గర వెళ్ళింది. వెళ్తే ఒక కప్ప వచ్చి చెప్పింది, ఏమైంది మిత్రమా, నువ్వు ఈరోజు ఎంత మెల్లగా నీరసంగా నడుస్తున్నా అని అంది. అప్పుడు రోజు వేగంగా నడవచ్చు కదా అని అంది. అప్పుడు ఏముంది చెప్పడానికి, వేటగాడు ఉన్నాడా, నాకు ఆమె పెడతానని పెట్టలేదు అని అంది. అప్పుడు కాటేయి అని అంది. అప్పుడు నీరసంగా ఉంటే నేను ఎలా వేయను అని అంది. అప్పుడు కప్ప చెప్పింది, సరే మరి ఇప్పుడు ఏం చేద్దాము అని అంది. అప్పుడు పాము చెప్పింది, నాకు ఒక ఉపాయం వచ్చింది, మీరందరూ నా వీపు మీద కూర్చోండి, నేను తీసుకెళ్తా. అప్పుడు మధ్య మధ్యలో నాకు ఆహారం కూడా మాడాలి. సరే ఈ విషయం నేను రాజుగారికి చెప్పొస్తానని మాకు జరిగిందంతా చెప్పింది. అప్పుడు రాజుగారు ఓకే పద మనం వెళ్దాం అని, ఇదాని సమస్య పద మనం వెళ్దామని వెళ్ళింది. మధ్య మధ్యలో అలా వెళ్తుండగా ఇలా నాకు ఆకలిగా ఉంది అని అంది. అప్పుడు నీ తోక చివరున్న కప్ప నువ్వు తిను అనింది. అప్పుడు అమాంతంగా మింగింది. మళ్ళీ ఆ విధంగానే నీ తోక చివరున్న కప్పను నువ్వు తిను అంది. అదే రెండో మూడో ఆ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక కప్ప అలాగే రాజుగారే మిగిలారు. అప్పుడు మళ్ళీ నాకు నీరసంగా ఉంది అంటే నీ తోక చివరున్న కప్ప నువ్వు తిను అని అన్నది. వెంటనే రెండో కప్ప ఉంది కదా తినేసింది. అప్పుడు ఇంకా మిగిలింది ఎవరు? రాజే. అప్పుడు మళ్ళీ చెప్పింది. అప్పుడు వెంటనే నీ తోక చివరున్న కప్పను మళ్ళీ తిను అన్నది. వెంటనే రాజుగారినే తినింది. ఈ మారల్ ఏంటంటే రాజు ఎవరిని నమ్మకూడదు, దుష్టవాళ్ళని ఎప్పుడు నమ్మకూడదు. Bye friends.